Tirupati Shri కోదండరామాలయంలో కొలువైన శ్రీ సీతారాములు లక్ష్మణస్వామి వారికి సోమవారం రేపాకుల సుబ్బమ్మ తోట ఉత్సవం ఘనంగా జరిగింది. ఉదయం ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల నుండి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల వరకు శ్రీ కోదండరామాలయం నుండి శ్రీ సీతారాముల సమేత లక్ష్మణస్వామి వారి ఉత్సవమూర్తులను పాత ప్రసూతి ఆసుపత్రి రోడ్డులోని రేపాకుల సుబ్బమ్మ తోట ఆర్ఎస్ గార్డెన్స్కు ఊరేగింపుగా తీసుకువచ్చారు. ఉదయం పది నుండి పదకొండు గంటల వరకు స్నపన తిరుమంజనం, ఆస్థానం, నివేదన నిర్వహించారు. సాయంత్రం ఐదు గంటలకు స్వామివారి ఊరేగింపు ప్రారంభమైంది. రాత్రి ఏడు గంటలకు ఈ ఊరేగింపు శ్రీ కోదండరామాలయానికి చేరుకుంది. కాగా శ్రీ కోదండరామస్వామి వారికి రేపాకుల సుబ్బమ్మ అపర భక్తురాలు. ఈమె వందేళ్ల క్రితం స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజించేవారు. పంతొమ్మిది వందల పదవ సంవత్సరం నుండి కోదండరాముని బ్రహ్మోత్సవాల్లో కల్పవృక్ష వాహనం, సర్వభూపాల వాహన సేవలకు సొంత ఖర్చులతో నిర్వహించేవారు. తదనంతరం కూడా ఈ సేవలు కొనసాగాలనే తలంపుతో పంతొమ్మిది వందల ముప్పై మూడవ సంవత్సరంలో కొంత స్థలాన్ని కోదండరామాలయానికి విరాళంగా అందించారు. ఈ భూమిలోనే ప్రస్తుతం ఎస్వి బాలమందిరం, ఆర్ఎస్ గార్డెన్స్ ఉన్నాయి. కోదండరామునికి పరమభక్తురాలైన రేపాకుల సుబ్బమ్మ కోరిక మేరకు తిరుమల Tirupati దేవస్థానం ప్రతి ఏటా ఈ ఉత్సవం నిర్వహిస్తోంది. ఈ కార్యక్రమంలో ఆలయ deputy E O Nagaratna, A E O Ravi, temple ఇన్స్పెక్టర్లు సురేష్, ఇతర అధికారులు, విశేష సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
దేవుళ్ళు ఏమన్నారా?